నమస్తే. యూరప్, అమెరికా, కొన్ని వెస్టర్న్ పశ్చిమ దేశాల్లో ఈ మధ్య ఒక కొత్త కల్చర్ బయటకు వచ్చింది. ఆ కల్చర్లో ఏముంది అంటే, ఆడపిల్లల్ని కామాంధుల నుంచి, అంటే ఒక ప్రత్యేక వర్గానికి చెందిన కామాంధుల నుంచి కాపాడుకోవడం కోసం పంది పిల్లల్ని పెంచుకుంటున్నారు. ఆడపిల్లల్ని ఆ పంది పిల్లల్ని ఇచ్చి బయటకు పంపిస్తున్నారు ప్రొటెక్షన్ కోసం. ఎందుకంటే ఆ ప్రత్యేక కామాంధ జాతి ఆ పంది పిల్లను చూస్తే దూరంగా ఉంటుంది. అప్పుడు ఆ ఆడపిల్లకు రక్షణ కలుగుతుంది. ఈ భావనతో యూరోప్లోని దేశాల్లో, అమెరికాలో, ఇంగ్లాండ్లో కొన్ని ప్రాంతాల్లో పెట్ పిగ్ కల్చరు చాలా ఇప్పుడు ఫేమస్ అయ్యింది. పంది పిల్లల్ని కుక్క పిల్లల్లాగా పట్టుకొని తిరుగుతున్నారు, ఎత్తుకొని తిరుగుతున్నారు, నడిపించుకుంటూ తిరుగుతున్నారు. దీనికోసం ఎలన్ మస్క్ కూడా ట్వీట్ చేయడం జరిగింది ఈ మధ్య. ప్రపంచ అపర కుబేరుడు ఎలన్ మస్క్, మీ పిల్లల సంరక్షణ కోసం, మీ ఆడపిల్లల సంరక్షణ కోసం, వారి భద్రత కోసం మీరు పంది పిల్లల్ని కొనుగోలు చేయండి, పెంచండి అని. <laughs> కాబట్టి మానవజాతి అంటే అసలు బహుశా నార్త్లో వాల్మీకి సమాజ్ సంబంధించి కూడా ఇదే ఒక కథ చెప్తారు. అంటే కథ అంటే వాస్తవంగా అది అప్పటి విదేశీ దురాక్రమణదారుల నుంచి రక్షణ కొరకే ఆ సమాజము అప్పుడు ఈ పందుల పెంపకం చేసింది అని ఒక వాదన ఉన్నది. తర్వాత ఇంకా తర్వాత రోజుల్లో మన కుల వ్యవస్థ అనేది బ్రిటిష్ వాడు చెప్పిండు కులం అని, కానీ అంతకంటే ముందు రాజరిక వ్యవస్థ ఉన్నప్పుడు, రాజులు ఉన్నప్పుడు కులం అనే భావన లేదు. ఎందుకంటే నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతా, ఈ కులం అనే వాదన ఉన్న, మేము గట్టిగా ఈ కులం అనేది ఉన్నది అన్న వాళ్ళకు ప్రశ్న. రాచరిక వ్యవస్థ ఉన్నప్పుడు మరి రాజు యుద్ధానికి వెళ్తే లక్షలాది మంది సైనికులు వెళ్ళేవాళ్ళు. అంటే ఎవరా సైనికులు, ఏ కులం చెందిన వాళ్ళు? వాళ్ళందరూ కూడా క్షత్రియులేనా? కాదు. సమాజంలోని అన్ని వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే సైన్యంలో ఉండేవాళ్ళు. మరి అన్ని వర్గాల నుంచి, అన్ని వృత్తుల నుంచి రాజుగారి సైన్యంలో ఉన్నప్పుడు, వెంట నడిచినప్పుడు, యుద్ధంలో పాల్గొన్నప్పుడు ఇక్కడ మళ్ళా కుల వ్యవస్థ ఎక్కడ ఉన్నది? అంతమందికి ఆయుధాలు ఎవరు తయారు చేశారు? వాళ్ళందరికీ వంటలు ఎవరు చేసి పెట్టారు? అప్పుడు సమాజం అంతా సమిష్టిగానే పనిచేసింది. సమిష్టిగా పనిచేయకపోతే, సమిష్టిగా తినకపోతే, సమిష్టిగా పడుకోకపోతే ఒక యుద్ధం ఎట్లా చేస్తుంది ఒక రాజ్యం ఇంకో రాజ్యంతో?
అది సాధ్యం కాదు కదా. కాబట్టి బ్రిటిష్ వాడు కుల వ్యవస్థ అని చెప్పి మన మధ్య గ్యాపులు పెంచి దాన్ని లీగలైజ్ చేసినాడు. కానీ అంతకుముందు మన మధ్య ఇన్ని విభేదాలు లేవు. అసలు ఈ కులం అన్న భావనే మనలో లేదు. మన యొక్క ప్రతి కార్యంలో, అంటే ఒక సమాజ కార్యంలో కానీ, ఒక కుటుంబ కార్యంలో కానీ అందరి పాత్ర ఉంటుంది. ఒక్కొక్క వర్గం వచ్చి ఒక్కొక్క పని చేస్తుంది అక్కడ. ఇక అదంతా డీటెయిల్గా పోతే పెద్ద వీడియో అవుతుంది. కాబట్టి పందుల నుంచి వెస్టర్న్, పశ్చిమ దేశాలు ఏ విధంగా అయితే ఆడపిల్లల్ని రక్షించుకుంటున్నారో దాన్ని చూసి మనం కూడా గుణపాఠం నేర్చుకోవాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.